చాలా మంది రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అధిక దిగుబడి వచ్చే విధంగా, అంటే వాళ్ళకి ఏ విధంగా దిగుబడి ఎక్కువ వచ్చి సో ఏ విధంగా వాళ్ళకి ఎక్కువ ఆదాయం వచ్చినట్టయితే ఆ రైతు కూడా మంచిగా సుభిక్షంగా ఉంటారు. తద్వారా మొత్తం రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో చాలా ఎక్కువ ఎక్కువ స్కీమ్స్ మనకి రైతులను ఉద్దేశించి రైతుల బాగు కోసమే ప్రభుత్వం అన్ని ప్రవేశపెడతా ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ రోజు మనం ఇక్కడ పెట్టుకున్న కార్యక్రమం ఏంటంటే ఈ sunflower seeds, Bengal gram seeds, ఈ రెండు సీడ్స్ కూడా మనం సబ్సిడీ రూపంలో ప్రభుత్వం మనకి అందిస్తా ఉంది. సో ఎందుకు మన సబ్సిడీ రూపంలో ఇంత పెద్ద ఎత్తున అందిస్తా ఉందంటే ఈ రోజు మన మండలంలో ఎస్పెషల్లీ రేగోడు మండలంలో సో ఎంపిక చేయబడిన గ్రామాలలో ఎంపిక చేయబడిన రైతులకు మనం ఈ సబ్సిడీ రూపంలో ఈ సీడ్స్ ఇవ్వడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో ఈ వన్స్ ఈ విత్తనాలు సో వాళ్ళ వాళ్ళ ఈ అగ్రికల్చర్ ఫీల్డ్స్ లో వాళ్ళు వేసినాక సో తర్వాత దానికి ఎంతైతే ఆదాయం వస్తుంది, ఇందాక జిల్లా వ్యవసాయ అధికారి గారు చెప్పినట్టు సో 5 క్వింటల్లు వచ్చే దగ్గర కూడా ఇంతకుముందు ఎంత అవుతుందో దానికి ఇంకా కూడా ఎక్కువ వచ్చే విధంగా డబ్బులు వచ్చే విధంగా సో ఆల్రెడీ వ్యవసాయ శాస్త్రవేత్తలు సో వాళ్ళందరూ కూడా టెస్ట్ చేసి మంచి వెరైటీని మనం చూస్తూ ఉంటాం, పేపర్లలో కూడా వింటూ ఉంటాం. సో నకిలీ విత్తనాలు కొద్దిమంది ఇవ్వడం వల్ల సో దిగుబడి మొత్తం తగ్గిపోయింది, రాబడి మొత్తం తగ్గిపోయింది, రైతు నష్టపోయిందని ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటాం, ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఇటువంటి కమర్షియల్ క్రాప్స్ కి మెల్లమెల్లగా మనము మార్పు చెందుతా ఉన్నాం. ఎందుకంటే మనకి ఎంతైతే కావాలో అంతకంటే ఎక్కువ మనం వరి ఆల్రెడీ ప్రొడ్యూస్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రము మొత్తం యావత్ భారతదేశంలోనే ఆ వరి ప్రొడ్యూస్ చేసే రాష్ట్రాలలో నెంబర్ 1 పొజిషన్ లో ఉంది. సో ఉన్నదానికంటే కూడా మనం ఎక్కువ చేస్తా ఉన్నాం. బట్ మన దగ్గర ఉన్న భూమి ఆ సారం చూసినట్టయితే, ఆ భూమి ఆ కెపాసిటీ చూసినట్టయితే ఇంకా ఇతర పంటలు కూడా పండించే ఛాన్స్ మనకు ఉంది. బట్ మన వాళ్ళు ఏంటంటే కొద్ది కొద్దిగా అలవాటు పడతలేరు. సో దాన్ని అలవాటు చేసి వ్యవసాయ అధికారులు కూడా అవగాహన కల్పించి శాస్త్రవేత్తలను కూడా, వ్యవసాయ శాస్త్రవేత్తలను కూడా ఇన్వాల్వ్ చేసి మంచి హైబ్రిడ్ వెరైటీ సీడ్స్ ఇతర పంటలకు కూడా మనం ప్రోత్సాహకాలు అందించినట్టయితే మన రైతులకు కూడా వేరే పంటల మీద అవగాహన కలిగి ఆ పంటలను సాగు చేసి మంచి దిగుబడి, మంచి ఆదాయం సాధించుకునే దిశగా ముందుకు వెళ్ళాలనేసి ప్రభుత్వం ఇటువంటి స్కీమ్లు అనేది కూడా మనకి పెట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా నెక్స్ట్ టైం ఇంకా పంట వేసినట్టయితే ఎక్కువ మంది మనకు ఈ పంటలు వేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో ఇది కూడా మనం చూసుకున్నట్టయితే చాలా మంది సో మన దగ్గర మన మండలాల్లో కొద్దిగా తక్కువ, బట్ మెదక్లో మనం వేరే దగ్గర ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్కరు కూడా వరి పంటనే వేస్తారు. సో ఆ వరి ఒకటే వేస్తారు. వరి వల్ల వాళ్ళకి ఎక్కువ ఆదాయం ఏం రాదు. సో ఉన్నంతలో ఉంటా వస్తుంది, అంటే ఏదో ఒక జీవనం గడిచే విధంగా ఉంటుంది. కానీ దాంతో వాళ్ళు ఏదో కోటీశ్వరులు అయిపోయేంత ఇది ఉండదు వరి వల్ల. సో ఇటువంటి కొన్ని ఈ పప్పు దినుసులు కానివ్వండి, ఈ సన్ఫ్లవర్ కానివ్వండి, సో ఆయిల్ పామ్ కానివ్వండి, సో ఇటువంటి అన్ని వేయడం వల్ల ఏంటంటే కూడా ఎక్కువ శాతం అంటే ఎక్కువ.